అందరికీ నమస్తే అండి. మన అందరికీ ఎంతో ఇష్టమైన పండగ vinayaka chavithi. అన్ని పండగలు వచ్చినా ఒక రకం, కానీ ఈ పండగ వస్తే 9 రోజులు కానీ 11 రోజులు కానీ ఈ vinayaka chavithi పండుగను కుల మత జాతులకు అతీతంగాను జరుపుకోవడం మరొక విశేషం. అందరూ కలిసి ఈ 9 రోజులు చాలా ఘనంగా జరుపుకుంటారు. లాస్ట్లో లడ్డు వేలంపాట వేసేటప్పుడు అంతకన్నా ఎక్కువ ఆనందం ఉంటుంది. కానీ చివరి ఘట్టం వినాయకుడు నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు ఎక్కువ బాధగా కూడా ఉంటుంది. కానీ హిందువులు ఏ కార్యక్రమాన్ని ప్రారంభించినా ఎటువంటి విఘ్నాలు ఆటంకాలు లేకుండా కొనసాగాలని తొలి పూజ గణనాథునికే చేస్తాం. పార్వతీ తనయుడు అనుగ్రహం పొందితే అన్ని కార్యక్రమాలు జయమవుతాయని ప్రగాఢ నమ్మకం. ఈ vinayaka chavithi భాద్రపద శుక్లపక్ష చవితి రోజునే వినాయకుడి జననం జరిగిందని, గణాధిపత్యం వచ్చిందనే పలు కథలు ప్రచారంలో జరుగుతున్నాయి. vinayaka chavithi హిందువులకు తొలి పండగ. భాద్రపద శుద్ధ చవితి రోజునే వినాయకుడికి పుట్టినరోజుగా జరుపుకుంటాం. ఇక్కడ మండపం ఏర్పాటు చేయడానికి కార్యక్రమాలన్నీ అన్నా వాళ్ళు చేస్తున్నారు. మామూలుగా పండగలంటేనే చాలా భయం వేస్తుంది. అంగు ఆరుబాటాలు వీటికన్నిటికి పోయి పూజ చేసుకోవడానికి భక్తి అనేది చాలా తక్కువైపోతుంది. ముందుగా పూజకు మనకు కావాల్సినది ఆత్మశుద్ధి, చూచి శుభ్రం, దీపం, ధూపం, కొంచెం పువ్వులు, దేవుడికి నైవేద్యం. ముందు మనకి భక్తి ఉండాలి, అలాగే ఆత్మశుద్ధి ఉండాలి. అప్పుడే కదా అసలైన పూజ అవుతుందని. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఇప్పటికీ ఇలా రెడీ చేశారు. ఇంకా పైన తడవకుండా, వర్షం వచ్చినా తడవకుండా ఉండటానికి పట్ట అవన్నీ వేస్తారు. భక్తులు కుంకుమార్చన చేయడానికి కానీ, డైలీ పూజకు వచ్చిన వారు కానీ, ఒకవేళ వర్షం వచ్చినప్పుడు తడవకుండా ఉండడానికి చేస్తారు. ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. డెకరేషన్ వీడియో కానీ ప్రతి ఒక్కటి మీ ముందుకు తీసుకురావాలని ఆశతో మాకు ఇవి స్వీట్ మెమరీస్గా ఉండాలని చెప్పి షేర్ చేస్తున్నాం. ఎంతమందికి vinayaka chavithi అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.